నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. జమిలి ఎన్నికలు, ఇప్పుడు దీని గురించే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మంచా చెడా, మంచి అనేవాళ్ళు ఒక రకమైన వాదన, లేదు అవసరం లేదు చెడు అనుకునేవాళ్ళు ఒక రకమైన వాదన, ఇలా రకరకాల పాయింట్లు అయితే తీసుకొచ్చి ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసలు మంచి చెడు సంగతి తర్వాత రా బాబు, అసలు ఈ జమిలి ఎన్నికలు అంటే ఏంటి మాకు అర్థం కావట్లేదు, దీని అవసరం ఏంటి, ఆవశ్యకత ఏంటి, జమిలి ఎన్నికలు అమలు జరిగితే ఏం అద్భుతాలు జరుగుతాయి, అమలు జరగకపోతే ఏమైనా ఉపద్రవాలు వచ్చి పడతాయా, ఇలాంటి చర్చోపచర్చలు కానివ్వండి, ఇదేదో అర్థం కాని బ్రహ్మ పదార్థంలాగా కొంతమంది ఫీల్ అవుతున్న పరిస్థితి కూడా ప్రస్తుతం కనిపిస్తోంది. సో జమిలి ఎన్నికలు అంటే ఏమిటి? రెండు రకాల వాదనలు, అనుకూల ఒక వాదనలు, వ్యతిరేకులు ఒక వాదన. ఈ రెండు వాదనల్లో ఉన్నటువంటి అంశాలు ఏంటనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. జమిలి ఎన్నికలు అంటే ఒకేసారి ఎన్నికలు పూర్తయిపోవటం అన్నమాట. One nation one election పేరుతోటి ఈ ఈ విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుత ఎన్డీఏ సర్కార్ తీసుకొస్తుంది. అంటే ఉదాహరణకి మన దేశంలో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, లోకల్ బాడీస్ ఎన్నికలు, ఇలా రకరకాల ఎన్నికలన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సందర్భంలో జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి మన దేశంలో మనం అంటే మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తీసుకున్నామంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరుగుతాయి. కానీ తెలంగాణలో మాత్రం దానికి దీనికి మధ్య, అంటే అసెంబ్లీకి పార్లమెంట్కి మధ్య ఒక ఆరు నెలల గ్యాప్ అనేది ఉంది. కారణం ఏంటి? అది కూడా గత కేసీఆర్ సర్కార్ హయాంలో ఆయన మొదటి దఫా పూర్తి పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఆరు నెలల ముందుగానే ఎన్నికలకు వెళ్ళిపోయాడు. కాబట్టి అక్కడ ఆ గ్యాప్ అనేది స్పష్టంగా కనిపిస్తుంటుంది. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఒకేసారి జరిగినా సరే పంచాయతీలు ఒక సందర్భంలో జరుగుతాయి, మున్సిపాలిటీలు ఒక సందర్భంలో జరుగుతాయి, ఇక మిగిలిన ఎంపీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎన్నికలు మరో సందర్భంలో జరుగుతుంటాయి. ఇక ఆ తర్వాత మధ్యలో ఖాళీలను బట్టి, సమయం సందర్భాన్ని బట్టి ఎమ్మెల్సీ ఎన్నికలు రకరకాల సందర్భాల్లో జరుగుతాయి. అందుట్లో కూడా గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలకు కానివ్వండి, మిగతావి కానివ్వండి, ఈ రకరకాల సందర్భాల్లో రకరకాల ఎలక్షన్స్ అలా జరిగిపోతూ ఉంటాయి. సో ఇలా కాకుండా ఒక సందర్భంలో అసెంబ్లీ, ఒక సందర్భంలో పార్లమెంటు, ఒక సందర్భంలో ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఇలా కాకుండా ఒకేసారి ఎన్నికలు జరగాలి, అన్ని ఎన్నికలు ఒకే రోజు పెట్టేయాలి, ఒక్క దఫాతో ఒక్క దెబ్బతో మొత్తం పూర్తయిపోవాలి. ఇది జమిలి ఎన్నికలు అనేటటువంటి కాన్సెప్ట్ అనమాట. one nation one election యొక్క ముఖ్యమైనటువంటి విధానం ఇది. ఒకేసారి ఎన్నికలు పెడతారు, ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు, మొత్తం అన్ని ఎన్నికలు ఒకేసారి పూర్తయిపోతాయి, బస్. ఇక మళ్ళీ ఐదేళ్ల వరకు ఎన్నికల ఊసే ఉండదు. ఇక ప్రజాప్రతినిధులు కూడా కేవలం పరిపాలన మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తారు, మిగిలిన విషయాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్తూ అనేక రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి, అనేక రకాలుగా ఆదా జరుగుతుందని చెప్పేసి కూడా ఎన్డీఏ కానీ లేదంటే BJP కానీ బలంగా చెప్పే ప్రయత్నం చేస్తుంది.
అయ్యా అది సాధ్యం కాదు అని చెప్పేసి ఇండియా కూటమి కానీ Congress కానీ అంటోంది. ముఖ్యంగా మీరు ఏదో క్యాబినెట్లో బిల్లు అప్రూవల్ చేసుకున్నారు, రేపటి రోజున పార్లమెంటుకు రావాలి, లోక్సభలో నెగ్గాలి, రాజ్యసభలో నెగ్గాలి, ఆ తర్వాత రాష్ట్రాల్లో కూడా సగానికి పైగా రాష్ట్రాలు ఆమోదించాలి. ఈ లోక్సభ రాజ్యసభల్లో కూడా నాలుగింట మూడొంతుల మెజారిటీ ఉండాలి. ఇక లోక్సభ రాజ్యసభల్లో కూడా మూడొంతుల మెజారిటీ ఉండాలి ఈ బిల్లు ఆమోదం పొందాలంటే. ఆ తర్వాత ఫైనల్గా రాష్ట్రపతికి వెళ్ళాలి, రాష్ట్రపతి ఆమోద ముద్ర వెయ్యాలి, అప్పుడు కదా ఇది కార్యరూపం దాల్చేది అని చెప్పేసి ఒక పక్క చెప్తూనే ఇది మంచిది కాదు, దీనివల్ల అనేక రకాలైనటువంటి నష్టాలు కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో BJP వాదన ఏంటి, Congress వాదన ఏంటో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఒకసారి మనం చూసినట్లయితే కొన్ని బ్రేకింగ్ ప్లేట్స్ రూపంలో వాళ్ళు చెప్తున్నటువంటి వాదన కూడా నేను ఇక్కడ గ్రాఫిక్ ప్లేట్ల రూపంలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు ఫస్ట్ BJP ఏం చెప్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. BJP చెప్తుంది ఏంటి? ఐదేళ్లు దేశంలో ఎక్కడో ఒక చోట ఎన్నికలు ఉంటున్నాయి. ఫస్ట్ పాయింట్ వాళ్ళది, వాళ్ళ అభ్యంతరం అది. ఐదేళ్లు దేశంలో ఎక్కడో ఒక చోట. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో పూర్తయిపోయింది, మళ్ళీ వెంటనే మిగిలిన రాష్ట్రాలు కూడా సిద్ధమవుతున్నాయి. నెక్స్ట్ ఇయర్ మరికొన్ని రాష్ట్రాలు, ఆ పై వచ్చే ఇయర్ మరికొన్ని రాష్ట్రాలు, ఆ పై వచ్చే ఇయర్ మరికొన్ని రాష్ట్రాలు, ఇట్లా ఐదు సంవత్సరాలు చూసుకున్నట్లయితే ఎక్కడో ఒక చోట దేశంలో ఎన్నికలు అనేవి నిరంతర ప్రక్రియగా జరుగుతూ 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 ఉండిపోతున్నాయి. అది కరెక్ట్ కాదు. ఒకేసారి గనక జరిగినట్లయితే బాగుంటుంది, ప్రజలంతా వాళ్ళ వాళ్ళ పనుల్లో నిమగ్నమైపోతారు, పాలకులు వాళ్ళ వాళ్ళ పనుల్లో నిమగ్నమైపోతారు. ఎన్నికల కోసం ఎత్తులు పై ఎత్తులు ఈ యొక్క అంశాలేవి చోటు చేసుకో అని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం వాళ్ళ మొదటి పాయింట్, మొదటి వాదన అది. మళ్ళీ ఏమంటున్నారు, ట్యాక్స్ పేయర్స్ డబ్బు సేవ్, ఎన్నికల వ్యయం నిర్వహణ భారం కూడా తగ్గుతుంది పెద్ద ఎత్తున. ట్యాక్స్ పేయర్స్ అంటే జనాభా, మనం మనం కట్టేటటువంటి పన్నుల ద్వారానే ప్రభుత్వానికి ఆదాయం, అందుట్లో నుంచే ఎన్నికల కోసం కూడా ఖర్చు పెడుతున్నారు. కాబట్టి రకరకాల సందర్భాల్లో ఎన్నికలు జరిగినట్లయితే ఎక్కువ భారం పడుతుంది. ఆంధ్రాలో ఒకసారి, తెలంగాణలో ఒకసారి, మరోటి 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 ఇలా ఎన్నికలు పెట్టుకుంటూ పోతుంటే ఎక్కువ భారం జరగాల్సినది ఒక్కసారి చేసేసాం అనుకోండి, తక్కువ డబ్బుతోటి అయిపోతుంది. ఎన్నికల ఖర్చు, నిర్వహణ ఇవంతా చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న పని. కాబట్టి ఈ యొక్క డబ్బును ఆదా చేయడానికి కూడా ఉపయోగం అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వస్తుంది. ఇక నిత్యం ఎన్నికల వల్ల పాలనాపరమైన ఇబ్బందులు. ఎస్, అదే ఆ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయంటే దానికి తగ్గట్టుగా కొన్ని కార్యక్రమాలు, దానికి తగ్గట్టుగా ఎన్నికల ప్రచారం, దానికి తగ్గట్టుగా వ్యూహరచనలు.
దేశంలో రకరకాల రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి కాబట్టి, రకరకాల సందర్భాలు ఎన్నికలు జరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఎన్నికల కోడ్ అమలు, రకరకాల ఇబ్బందులు. కాబట్టి వీళ్ళు చెప్తున్న ఏంటి, నిత్యం ఎన్నికలు ఉంటే పాలనాపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వద్దు, ఒకేసారి పెట్టుకుంటే ఎన్నికల తంతు అనేది పూర్తయిపోతుంది, హ్యాపీ కదా అని చెప్పేసి BJP చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇంకేమంటుంది BJP, ఎలక్షన్ సైకిల్ను సులభతరం చేయటం వల్ల ఓటర్ శాతం కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఎస్, తెలంగాణలో ఒక ఉదాహరణ కనిపిస్తోందట. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి మధ్య గ్యాప్ ఒక సిక్స్ మంత్స్ మాత్రమే. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కువ మంది ఓటేశారు, పార్లమెంట్లో మాత్రం అంతమంది ఎక్కువ మంది ఓటేయటానికి రాలేదు. సో అసెంబ్లీ ఎన్నికలకి జనాలు ఎక్కువగా తండోపతండాలుగా వచ్చి తమ నాయకుడిని ఎన్నుకునేటటువంటి, తమ ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి దాంట్లో ఎక్కువ మంది భాగస్వామ్యం అయ్యారు. అంత పర్సంటేజ్ పార్లమెంట్కి వచ్చేసరికల్లా రాలా, లైట్ తీసుకున్నారా, పార్లమెంట్ ఏముందిలే, మనం పోయి ఓటైపోతే ఉందిలే అనేటటువంటి భావన ప్రజల్లో కలుగుతుందట. అదే ఒకేసారి ఎన్నికలు పెట్టారనుకోండి, అంతే కదా, పక్క పక్క ఈవీఎంలు, దీంట్లో అసెంబ్లీకి వేస్తాడు, దాంట్లో పార్లమెంట్కి వేస్తాడు, అయిపోద్ది బస్. సో ఈ పర్సంటేజ్లు తేడా ఉండదు. ఒక ఎన్నికలకి ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఒక ఎన్నికల్లో పాల్గొందామని ఉత్సాహం, ఇంకో దాన్ని లైక్ తీసుకునే పరిస్థితి ఉండదు అనేది BJP భావన, BJP చెప్తున్నటువంటి అవకాశం. అక్కడ కూడా ఎలక్షన్ ఓటర్ శాతం పెరిగాయి, ఒకేసారి ఎన్నికలు పెడితే ఓటర్ శాతం కూడా అంతే కదా, ప్రతి సందర్భంలో వచ్చి ఓటేయడం కన్నా ఒక్కసారి వస్తే అయిపోద్ది, హ్యాపీ అనుకుని ఓటర్ శాతం పెరిగే ఛాన్స్ కూడా ఉన్నట్టుగైతే BJP చెప్తోంది. ఇక దీర్ఘకాలిక వృద్ధికి దేశంలో ఒకేసారి ఎన్నికలు జరగడం అనేది అవసరమని కూడా అంటోంది. దీనికి లాజిక్ వాళ్ళే చెప్పాలి. ఇక రాజకీయంగా స్థిరత్వం అట, ఒకేసారి ఎన్నికలు జరిగితే ప్రజల మూడంతా ఒకే రకంగా ఉంటుంది, రాజకీయంగా స్థిరత్వం ఉంటుంది, ప్రజలు ఒకేసారి డిసై డెసిషన్ తీసేసుకుంటారు ఎవరికి ఓటు వేయాలనేది. సో రకరకాల దఫా దఫదఫాలుగా జరిగినట్లయితే అప్పుడు ఇబ్బందులు తప్పు, ఒకసారి ఉన్న మూడు ఇంకోసారి ఉండదు, ప్రజల్లో కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది, లేదంటే వాళ్ళ ఆసక్తులు మారిపోవచ్చు. ఒకేసారి అనుకుంటే మంచో చెడో ఒకరికే పట్టం కడతారని చెప్పేసి BJP యొక్క భావన. ఇక ఆ తర్వాత తగ్గనున్న రాజకీయ పార్టీల ప్రచార ఖర్చు, రాజకీయ పార్టీల ప్రచార ఖర్చు కూడా తగ్గిపోతుందట. అంతే మరి అసెంబ్లీకి పార్లమెంట్కి రకరకాల సందర్భాల్లో పెట్టాలంటే కాస్త ఎక్కువైపోతుంది కదా, మూటలు పంపించే వాళ్ళకి తెలుస్తుంది బాధ అన్నట్టుగా ఈ పాయింట్ మనకు క్లియర్ కనిపిస్తుంది. ఇక ఒకే ఎలక్షన్ సైకిల్ ఉండటం వలన సెక్యూరిటీ అనుకూలం, సెక్యూరిటీకి అనుకూలం. సో మరి ఈ పాయింట్లో మనం లాజిక్ అనేది కొంత తగ్గినట్టుగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు పెట్టినప్పుడు సెక్యూరిటీకి అనుకూలం అని చెప్పేసి ఏ రకంగా చెప్తారో అర్థం కాని పరిస్థితి. మనకి పారామిలిటరీ దళాలు కొన్ని కొన్ని చోట్ల అవసరం, ప్రత్యేక దళాలు అవసరం, సమస్యాత్మక ప్రాంతాలు కొన్ని చోట్ల ఉంటాయి. మరి దేశం మొత్తం ఒకేసారి పెడితే రకరకాల రాష్ట్రాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయంటే కొంత ఎక్కువ దళాలు తెచ్చుకుంటాం.
బీహార్ కానీ కొన్ని కొన్ని జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాల్లో ఒకటికి నలుగురిని ఎక్కువ తెచ్చుకొని అక్కడ సెక్యూరిటీ పెట్టుకుని, ఎందుకంటే తీవ్రవాద సమస్యలు రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి గొడవలు జరిగే ప్రాంతాలు కొంచెం ఎక్కువ. మరి అలాంటప్పుడు మనం ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూడా పోలీసు బలగాలని, కేంద్ర బలగాలను తెచ్చి కాపలా పెట్టుకుంటున్న సందర్భంలో మరి ఒకేసారి ఎలక్షన్స్ పెట్టడం వల్ల, ఒకే సైకిల్ ఉండటం వల్ల సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు, బాగుంటుందని మరి ఏ రకంగా అంటారు? ఉన్నటువంటి దళాలు అవే కదా, మరి మొత్తానికి ఏ రకంగా ఒకే రోజు పెడితే సరిపోతాయి? తెలియని పరిస్థితి. డిస్ట్రాక్షన్స్ తగ్గుముఖం, నాయకులు ప్రతిసారి ఎన్నికలపై దృష్టి పెట్టాల్సినటువంటి పని లేదు అని చెప్పేసి చెప్తోంది. సో ఇంతకు చెప్పిన పాయింట్లే, నాయకులు ఒకేసారి అమిత్ షా వంటి వాళ్ళు ప్రతి రాష్ట్రం వెళ్ళి ఒకేసారి ప్రచారం చేసేస్తే అయిపోద్ది, అంతే అంతే తప్ప మరి స్పెషల్గా తెలంగాణ ఎలక్షన్సా ఇక్కడ పది రోజుల మకాం, ఇక్కడ పది రోజుల క్యాంపు, రకరకాల పరిస్థితులు. ఆంధ్ర ఎలక్షన్సా అక్కడ పది రోజుల మకాం, పది రోజుల క్యాంపు, ఇలాంటివి ఉండదు. సో ఒకేసారి ఎన్నికల ప్రచారం చేస్తే అయిపోద్ది, మంచో చెడో జరిగిపోద్ది అని చెప్పేసి BJP భావన. బ్లాక్ మనీకి చెక్ పెట్టవచ్చు, బ్లాక్ మనీకి చెక్ పెట్టవచ్చు అంటున్నారు, కానీ సాధ్యం కాదు. ఎన్నికలంటేనే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, నోటు మందు ఈ పంపకాలతో కూడుకున్న వ్యవహారం. సో ఒకేసారి ఎన్నికలు పెట్టడం వల్ల బ్లాక్ మనీకి చెక్ అంటే బహుశా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి బడా నేతలు మరో రాష్ట్రం వాళ్ళకి ఫండ్ ఇవ్వటం, కాస్త మమ్మల్ని కూడా చూసుకోండి అని చెప్పేసి కొంతమందికి కొంతమందిని అసైన్ చేయటం, వాళ్ళు రకరకాల సందర్భాల్లో రకరకాల ఎన్నికల్లో ఖర్చులు పెడుతూ ఉండటం, తత్ఫలితంగా ఆ రాష్ట్రాల్లో ఆ గవర్నమెంట్లు ఏర్పడిన తర్వాత వీళ్ళు వే వేరే రకం కాంట్రాక్టుల పరంగానో వ్యాపార పరంగానో మరో రకంగానో మరో రకంగానో వీళ్ళు కూడా వాళ్ళ నుంచి ప్రయోజనాలు పొందటం. సో అలాంటి quid pro quo black money వ్యవహారానికి చెక్ పడుతుందని చెప్పేసి అయితే మరి BJP అంటోంది. సరే, ఈ పాయింట్లను చూసిన తర్వాత మరి Congress ఏముంటుందో ఒకసారి చూద్దాం. లోకల్ సమస్యలు పట్టించుకోరు. ఇది ఒకేసారి ఎన్నికలంటే జాతీయ అంశాలు లేదంటే పెద్ద పెద్ద అంశాలు మాత్రమే చర్చలకు వస్తాయి. లోకల్ ఇష్యూస్ పెద్దగా ఇదవవు. పంచాయతీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఒకేసారి ఉన్నప్పుడు సహజంగా పంచాయతీ అంశాలు మరుగున పడిపోతాయి, ఎక్కువగా దీని మీదే దృష్టి వెళ్ళిపోతుంది. సో మనకి ముఖ్యమంత్రికి ఎవరు కావాలి, ప్రధానమంత్రికి ఎవరు కావాలి, ఈ అంశాల మీద పెద్ద పెద్ద అంశాల మీద దృష్టి తప్ప లోకల్ ఇష్యూస్ అనేవి మరుగున పడిపోతాయి. ఆ సమస్యలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వరని చెప్పేసి Congress భయం. ఇక రీజనల్ పార్టీలకు శాపం. రీజనల్ పార్టీలు మామూలుగా రకరకాల సందర్భాల్లో ఎన్నికలు జరిగితే అక్కడుండే పరిస్థితులు కానీ మిగతా అంశాలు కానివ్వండి పట్టించుకొని కొంత రీజనల్ పార్టీలకు కూడా ఓటు శాతం పెరుగుతుంది. కానీ ఒకేసారి ఎన్నికలు అన్నప్పుడు జాతీయ పార్టీలు పెద్ద పార్టీలదే హవా ఉంటుంది తప్ప రీజనల్ పార్టీలకు శాపంగా మారిపోతుంది అనేది Congress భావన. ఇక ఎన్నికల ఫలితాల్లో కూడా జాప్యం. సో ఇది పెద్దగా ప్రధానమైనటువంటి అంశం కాదు. ఎన్నికల ఫలితాల్లో ఒకటి ఒకటి రెండు రోజులు జాప్యం జరిగినా కానీ పెద్దగా లక్ష్య పెట్టాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఇంత పెద్ద దేశంలో ఎన్నికలు అన్నప్పుడు, ఇంత పెద్ద జనాభా ఓటింగ్లోకి వచ్చి తమ అభిప్రాయం చెప్తున్నప్పుడు ఒకటి రెండు రోజులు అటు ఇటు అయినా పెద్ద నష్టమేం లేదనేది నేను అనుకుంటున్నాను.
ఇక రాజ్యాంగపరమైన సమస్యలు ఇవి మేము మొదటగా మాట్లాడుకోవాల్సింది. ఎందుకంటే రెండు రకాల రాజ్యాంగ సవరణలు కూడా ఇక్కడ చేయాల్సి ఉంటుంది. అది సాధ్యం అవుతుందా? ఒకవేళ సవరణలు జరిగితే ఇంకా వేరే రకాల కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయా? ఇవి ప్రధానమైనటువంటి అంశం. సో రాజ్యాంగపరమైన సమస్యలు అనేవి ప్రధానంగా చర్చించాలి. ఆ తర్వాత వనరులు లేకపోవటం నిజమే. ఒకేసారి ఎన్నికలంటే మనకి ఒక రాష్ట్రంలో ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత ఇవే ఈవీఎంలు తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టుకుంటున్న పరిస్థితి. అలాంటప్పుడు ఒకే ఎన్నిక ఒకే దేశం అన్నప్పుడు రకరకాల ఎన్నికలు ఒకే రోజు జరుగుతున్నప్పుడు ఇక వనరులు అనేవి ఎక్కడి నుంచి వస్తాయి? వీవీప్యాట్లు కానివ్వండి, లేదంటే పోలింగ్ మిషన్స్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? సాధ్యం కావు కదా. మరి అన్ని వనరులు మనకు ఉన్నాయా? లేవు. ఖచ్చితంగా సమకూర్చుకోవాలి. భారీ ఖర్చు. సో దాదాపుగా నాలుగున్నర వేల కోట్ల పైచులకు ఖర్చు అవుతుందని చెప్పేసి Congress పార్టీ చెప్తోంది. మరి ఇంత పెద్ద దేశంలో ఎన్నికలంటే అది పెద్ద ఖర్చు అని అనుకోవటానికి వీల్లేదు. బట్ Congress మాత్రం ఇంత పెద్ద ఖర్చు, భారీ ఖర్చు అంటోంది. ఇక రాజ్యాంగ సవరణలు చేయాల్సిన పని కూడా ఉందని చెప్పేసి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సెక్యూరిటీ సమస్య ప్రధానంగా ఇంతకుముందు మనం చెప్పుకుందే. ఒకేసారి ఎన్నికలు అన్నప్పుడు, దేశవ్యాప్తంగా అన్నప్పుడు ఖచ్చితంగా సెక్యూరిటీ సమస్య ఉంటుంది. దానికి ఏ రకంగా పరిష్కారం ఉంటుందో తెలియదు. ఓటర్ ఉదాసీనత, ఎస్ వీడు చెప్తుంది ఏంటంటే ఓటర్ ఉదాస వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఓటర్ పరిగెత్తుకుంటూ వచ్చి మొత్తం ఒకే రోజు అయిపోతారు బాబు, సమస్య ఉండదు, గొడవ ఉండదు అని చెప్పేసి ఎన్నికలకు వస్తారని వాళ్ళు చెప్తుంటే, లేదు లేదు ఓటర్ ఒక్కోసారి ఉదాసీనత ప్రదర్శించవచ్చు అని చెప్పేసి కూడా వీళ్ళు అంటున్నారు. ఇక నియంత వైఖరి పెరిగే అవకాశం, ఇది ప్రధానమైనటువంటి అంశం. ఒకేసారి ఎన్నికలు పూర్తయిపోయాయంటే ఇక మిగిలిన ఐదేళ్ళు ఇంకేముంది ఎన్నికల కోసం, మేము దేనికోసం పాటుపడాలి? నెక్స్ట్ ఎన్నికలు ఇంకా ఇంకొక ఆరు నెలల ముందో లేదంటే సంవత్సరం ముందో ఏదైనా తాయిలాలు ప్రకటించి మంచి చేసుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఇప్పుడు దగ్గర ఎలక్షన్స్ కూడా ఏమి లేవు కదా. కాబట్టి మనం ఆడిందే ఆట పాడిందే పాట, పెంచాయి ధరలు, పెంచాయి పెట్రోల్ ధర, పెంచాయి అది, పెంచాయి ఇది అన్నట్టుగా ఒక నియంతృత్వపు ధోరణి. ఎందుకంటే ఎన్నికలు పూర్తయినటువంటి మరుక్షణమే పెట్రోల్ రేట్లు పైసా పెరిగింది, రూపాయి పెరిగింది, పావలా పెరిగిందని చెప్పేసి ఎన్నిసార్లు వినలేదు, ఎన్ని ఎన్ని బ్రేకింగ్ న్యూస్లు చూడలేదు. అర్రే మిస్ అయిపోయామే, వీళ్ళు ఇలాంటి వైఖరి ముందే మనకి ఎక్కడన్నా బయట పెట్టినట్లయితే అప్పుడే కర్రు కాల్చి వాత పెట్టేవాళ్ళం అని చెప్పేసి ఎంతమంది అనుకోలేదు. ఎన్నికలకు నెల ముందు నుంచి పైసా కూడా పెరగనటువంటి పెట్రోల్ ధర ఎన్నికలు అయిపోయిన మరుక్షణమే రూపాయి పెరిగింది, రెండు రూపాయలు పెరిగిందని చెప్పేసి ఎన్నిసార్లు వినలేదు. అంటే ఎన్నికల కోసమే పెట్రోల్ ధరలు ఆగిపోయిన సందర్భాలు, మిగిలిన నిర్ణయాలు ఆగిపోయిన సందర్భాలు ఎన్ని చూడలేదు. సో అలాంటి నియంతృత్వపు ధోరణే, నియంత వైఖరే పెరిగిపోతుంది అనేది Congress యొక్క భయం. ఇందులో కూడా కొంత వాస్తవం ఉంది. సో ఇవన్నమాట Congress చెప్తున్న కారణాలు, BJP చెప్తున్న కారణాలు. సో ఫైనల్గా మరి రేపటి రోజున ఈ బిల్లు పార్లమెంట్ ముందుకు వచ్చి పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తారు, నిజంగా దానికి సరిపోని బలం సమకూర్చుకుంటారో లేదో ఎన్డీఏ కూటమి నేతలు, మరి రాష్ట్రపతి వరకు ఈ బిల్లు పెడుతుందా, ఒప్పించగలుగుతారా, రాజ్యాంగ సవరణలు చేస్తారా? సాధ్యమైనందైతే ఖచ్చితంగా వేచి చూడాలి. చూద్దాం ఏం జరగబోతోందో.